మన దగ్గర మొత్తం పదకొండు గిరావులు ఉన్నాయన్న.
ఓకే
వాళ్ళ దగ్గరికి వెళ్ళినాక ప్రెగ్నెంట్ కానీ కాకపోతే రిటర్న్ తోలొచ్చు అన్న.
అన్న రేట్లు వచ్చేసరికి ఎట్లా ఉంటాయన్న రేట్లు? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం చెవెళ్ళ దగ్గర ఉన్నాము. అన్న దగ్గర అయితే గిరావులు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని ప్రెగ్నెంట్తో ఉన్నాయి, ఎన్ని బుల్స్ ఉన్నాయి అనే విషయాలని అన్ని కనుక్కుందాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అన్న నమస్తే.
నమస్తే అన్న,
ఒకసారి మీ పేరు, మన లొకేషన్ ఒకసారి చెప్పరా?
నా పేరు ఎల్ వెంకారెడ్డి. లొకేషన్ వచ్చి చేవెళ్ళ మండలం, విలేజ్ వచ్చేసి ఎనికేపల్లి, రంగారెడ్డి జిల్లా.
ఓకే అన్న, ఇప్పుడు మన దగ్గర ఎన్ని గిరావులు సేల్కున్నాయి, ఎన్ని బుల్స్ సేల్కున్నాయన్న?
మన దగ్గర మొత్తం పదకొండు గిరావులు ఉన్నాయన్న.
ఓకే, పదకొండు గిరావులు అయితే అన్ని ప్రెగ్నెంట్ అనా?
అన్నీ ప్రెగ్నెంటేనన్న.
అన్ని ప్రెగ్నెంటే. ఎన్ని నెలల నుంచి ఎన్ని నెలల వరకు అన్న?
ఆరు నెలల నుంచి ఎనిమిదిన్నర నెలల దాకా ఉన్నాయన్న. మొత్తం pregnant, first lactation, second lactation మొత్తం మొత్తం టెస్ట్ చేయించుకొని తీసుకెళ్ళిపోవచ్చు.
Okay, six to eight eight months వరకు ఉన్నాయి మొత్తం. ఓకేనా అన్న?
పాలు ఇచ్చి పాలు వచ్చి పూటకు నాలుగు లీటర్లు అంతే.
పూల పూటకి నాలుగు లీటర్లే మీరు. ఓకే
అది అది ఒక నేను ఒక లీటర్ తక్కువే చెబుతున్నాను, ఒక లీటర్ ఎక్కువ వేస్తాయి, వాళ్ళకి మనకి మంచిదని ఒక లీటర్ తక్కువే చెబుతున్నాను.
ఓకే ఓకే అన్న. బుల్స్ అన్న, బుల్స్ విషయానికి వస్తే రెండు ఉన్నాయా?
మొత్తం బుల్స్ వచ్చి రెండు ఉన్నాయి అన్న.
ఓకే, గిర్ గిర్ బుల్సే?
రెండు గిరి బుల్స్ అన్న, ఒరిజినల్ గిరి.
ఓకే, నూరు అన్నారు.
పుంగనూరు బుల్స్ రెండు ఉన్నాయి అన్న ఒరిజినల్.
ఓకే, రెండు గిర్ బుల్స్ ఉన్నాయి, రెండు పుంగనూరు బుల్స్ ఉన్నాయి. మొత్తం నాలుగు బుల్స్, పదకొండు ఆవులు, మొత్తం ఫిఫ్టీన్.
ఒక ఒంగోలు ఆవు ప్రెగ్నెంట్ సార్, అది అది డెబ్బై రోజులు ప్రెగ్నెంట్.
ఒంగోలు ఆవు, ఓకే, ప్రెగ్నెంట్ ఒంగోలు ఆవు. ఓకే ఓకే, డెబ్బై రోజులు ప్రెగ్నెంట్. దాని milk కెపాసిటీనా?
అదే ఒంగోలు ఎన్ని వస్తాయి అన్న, మూడు రెండున్నర మూడు మూడు మూడులో అయితే ఒరిజినల్ జాతి ఒంగోలు జాతి ఆవన్న, ఒరిజినల్ జాతి బాగా అరవై రెండు ఉంది సైజు హైటు.
అదే ఓకే, ఒంగోలు జాతి అరవై రెండు సైజు. ఓకే, ఇప్పుడు గిరావులు ప్రెగ్నెంట్తో ఉన్న ఆవులు అయితే ఒకసారి చూపిస్తున్నాడు అన్న, చూసుకుందాం. అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న,
తొలి తావు. ఓకే, milk కెపాసిటీ యావరేజ్ అన్న?
నాలుగు లీటర్లు అన్న రోజు, అంటే పూటకొచ్చి పూటకొచ్చి నాలుగు లీటర్లు, రోజుకి ఎనిమిది లీటర్లు అన్న.
నాలుగు లీటర్ల పాలు పూటకు వచ్చి పూటకు వచ్చేసి టైంకి వచ్చేసి నాలుగు లీటర్ల పాలు ఇచ్చేది, ఎనిమిది లీటర్లు. ఓకేనా? ఇది ఎన్నో అంటే ఇప్పుడు ఎన్ని నెలల సూడితో ఉందన్న ప్రజెంట్?
ఇది ఇది వచ్చేసి ఎనిమిది నెలలు చూడన్న.
ఎనిమిది నెలల సూడితో ఉంది. ఓకే, ఈ సెకండ్ సెకండ్ అది ఒకసారి చెప్పండి అన్న.
ఇది వచ్చేసేసి ఇంకొక నాలుగైదు రోజులు ఈనుద్ది అన్న. ఇది కూడా First lactation.
నాలుగైదు రోజులు డెలివరీ. Okay, తొలిత ఇది కూడా. ఓకే, అన్ని first and second lactation cows అయితే ఇక్కడ ఉన్నాయి సేల్కి. గిరి గిరావులు. సార్ అన్న గుజరాత్ నుంచి తీసుకొచ్చారన్నా? ఎక్కడి నుంచి తెచ్చారు?
గుజరాత్ నుంచి అన్న, వారం అవుతుంది వచ్చి.
గుజరాత్ నుంచి. వారం అవుతుంది ఇక్కడికి మీ ఫామ్కి వచ్చి.
మా ఫామ్కి వచ్చి వారం అవుతుంది.
ఓకే, లాస్ట్ వీడియో కూడా మనం పెట్టడం జరిగింది. అన్న అయితే అవి సేల్ అయిపోయినాయి. మళ్ళీ గుజరాతీలు అయితే అన్న అయితే ఇక్కడ కొనుగోలు చేసి తీసుకొచ్చారు.
ఇది కూడా అన్న, ఇది కూడా ఒక పదిహేను రోజులు అన్న ఈనుద్ది ఫస్ట్ లాక్టేషను.
ఇది కూడా పదిహేను రోజుల డెలివరీకి ఫస్ట్ ఇది కూడా తొలి తావు. ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది. అన్ని కూడా అందాజ ఆరు నుంచి అయితే ఎనిమిదిన్నరతో ఎనిమిది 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 నుంచి ఎనిమిది నెలల సూడితో ఉన్న ఆవులు.
ఇదైతే ఒక వారంలో ఈనుద్ది అన్న, ఇది కూడా.
ఇదైతే వారం. ఓకే, ఫస్ట్ లాక్టేషన్.
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న.
ఇదైతే వన్ వీక్లో డెలివరీ అవుతుందని చెప్తున్నారు అన్న మాత్రం. ఇదన్నా
ఇది ఏడు నెలలు చూడన్న.
ఏడు నెలల సూడితో ఉంది. ఓకే, అన్నీ కూడా మనకి అన్న అయితే ఒక లీటర్ తక్కువే చెప్తున్నారు. పూటకు వచ్చేసి నాలుగు లీటర్ల పాలు ఇచ్చేవని చెప్తున్నారు. అంటే రోజు మీద వచ్చేసి ఎనిమిది లీటర్ల నుంచి ఇది ఎక్కువ ఇస్తుందా ఈ మచ్చల ఐదు లీటర్లు చూసుకోవచ్చు మీరు.
ఈ బాగా ఇస్తుంది ఈ మచ్చలావు ఇది మచ్చలావు ఐదు లీటర్లు ఇచ్చుద్ది. ఐదు లీటర్లు పైన ఇచ్చు, ఐదు లీటర్లు వేసుకోవచ్చు.
ఈ మచ్చలు ఐదు లీటర్లు. ఓకే అన్న అయితే కొంచెం ఒక లీటర్ అయితే అటు ఇటు చెప్తున్నారు, మీరు చూసుకోండి. ఆవుల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అన్ని కూడా మనకి పదకొండు అయితే ప్రెగ్నెంట్ ఆవులు ఉన్నాయి, ఒక నాలుగు బుల్స్ ఉన్నాయి, ఒకటైతే ఒంగోలు ఉంది. మొత్తం కూడా పదహారు అయితే సేల్కున్నాయండి. ఇక్కడ చూసుకోవచ్చు మనం. ప్రజెంట్ అయితే చెవ్వేళ్ళ దగ్గర ఉన్నాము. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్లో కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఏదన్నా రా.
ఇంకా బుల్స్ బుల్స్ గురించి అడుగుదాం అన్న. ఇంకా ఆవులు ఇంకా ఉన్నాయా మన దగ్గర? ఒకసారి బుల్లా?
అది అదే బుల్స్ అన్న, అదే బుల్ అన్న, అది బుల్లు.
ఓకే, ఈ బుల్ ఒకసారి చూసుకోవచ్చు మీరు.
ఆ బుల్లు చూపి చూసుకోండి, బుల్ చూపింది.
అన్న ఇది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అన్న ఏజ్?
అదే రెండున్నర సంవత్సరం అన్న, ఈటుకు వస్తుంది, ఎక్కుతుంది.
ఎయిట్కి వస్తుంది ఇప్పుడు. Two two and half years ఉంటుంది ఏజ్.
ఎక్కుతుంది అన్న.
ఓకే, స్టార్ట్ అయ్యింది, స్టార్ట్ చేసింది. అన్న మదర్ milk ఎంతనా అందాదా?
మదర్ milk వచ్చేసి ఐదు వేసుకోవచ్చు, వాళ్ళు చెప్తాం ఆరు ఏళ్ళు చెప్తున్నారు, ఐదు వేసుకోవచ్చు అన్న వాళ్ళు.
ఐదు ఐదు ఓకే ఓకే ఐదు లీటర్లు గుజరాత్ నుంచి తీసుకో, అన్నీ కూడా గుజరాత్ నుంచి అయితే తీసుకొచ్చారు అన్న కూడా.
అది కూడా ఆడ నుంచి అన్న, గుజరాత్ నుంచి తెచ్చింది.
ఇక్కడైతే చూసుకోవచ్చు మీరు. మొత్తం అయితే పదకొండు అయితే ప్రెగ్నెంట్ ఆవులు ఉన్నాయి, ఒక నాలుగు అయితే బుల్స్ ఉన్నాయి. బుల్స్లో వచ్చేసి రెండు అయితే గిర్ర, ఒక రెండు అయితే పుంగనూరు ఉన్నాయి. అన్న ఇంకా ఆవులు చూపిరా మనకి.
ఇదిగోండి ఇవన్న,
ఇదైతే అన్నది ఫామ్ వచ్చేసి ఇక్కడ మన చెవ్వెళ్ళ దగ్గర ఉందండి. ఫామ్ చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. ఆవుల గురించి అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు. ఇక్కడ లోపల వచ్చేసి మనకి ఆరు నెలల సూడితో ఉందన్న.
ఇదన్న, ఇది ఇది ఆరు నెలలు చూడన్న. ఇది
ఓకే, సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్న ఆవు ఇది చూసుకోవచ్చు మీరు.
ఇది ఎనిమిది నెలలు అన్న.
ఓకే అన్న, ఇది ఎన్ని లీటర్ ఎన్ని లీటర్ పాలు ఇస్తానా అన్న కూడా అందాదా?
ఇది ఐదు ఇచ్చుద్ది అన్న.
ఐదు లీటర్ పాల పూటకు వచ్చేసి పూటకు వచ్చేసి ఐదు లీటర్ పాలు ఇచ్చేది ఇక్కడ కనబడుతుంది కదా మనకి.
ఇది ఇది గట్టిగా ఐదు ఇచ్చుద్ది. హై
గిరిబ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే ఇక్కడ సేల్కున్నాయి మనకి.
ఇది ఐదు ఇచ్చుద్ది అన్న.
ఐదు లీటర్ పాలు. ఎన్నో అవుతానా ఇది? ఇది అది సెకండ్ లాక్టేషన్.
ఇక మొత్తం సెకండ్ లాక్టేషన్ అన్న. ఈ రెండు ఈ సెకండ్ లాక్టేషన్, అవి అన్నీ ఫస్ట్ లాక్టేషన్.
ఓకే ఓకే, ఇదైతే రెండో ఈత అని చెప్తున్నారు అన్న. ఓకే, అక్కడ ఉన్నాయన్నీ ఫస్ట్ లాక్టేషన్, ఇక్కడైతే అన్నీ కూడా రెండో ఈత ఆవులు చూసుకోవచ్చు మీరు. ఇక్కడ కూడా అన్న కట్టేశారు ఫామ్లో వచ్చేసి.
ఇది ఏడు నెలలు అన్న, ఇది ఏడు నెలలు.
ఏ నెల చూడుతున్నానా? సెవెన్ మంత్ ప్రెగ్నెంట్. అన్నీ కూడా మనకి అందాజ ఆరు నుంచి ఎనిమిది, ఏడు ఏడు ఎనిమిది నెలల సూడుతూ ఉన్న ఆవులు.
ఇది ఆరు నెలలు అన్న.
ఇది ఆరు నెలల. ఓకే, దీని హైట్ కానీ వీటి సైజు కానీ, ఈ హైట్ బాగుంది దీన్ని చూసుకోవచ్చు.
ఇది ఆరు, ఇది హైట్ కానీ సైజు బాగున్నాయి. ఆరు నెలలు అన్న ఇది.
సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్న ఆవు ఇక్కడ అన్నీ కూడా సూడి ఆవులే ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడైతే ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాతనే అన్న అయితే తీసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. మీరు డాక్టర్స్ అన్న ఇక్కడ డాక్టర్స్ అవైలబుల్ ఉన్నారా? తెచ్చుకోవచ్చు తెచ్చుకోవచ్చు.
అవైలబుల్ ఉన్నారు, లేకపోతే ఆన్లైన్ తీసుకొచ్చుకోమని అన్న మొత్తం.
ఓకే, అవైలబుల్ డాక్టర్స్ అయితే ఇక్కడ కూడా ఉన్నారంట. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా మీరైతే వెంట తెచ్చుకోవచ్చు అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. అన్నీ కూడా మనకి లెవెన్ అయితే గుజరాత్ నుంచి అయితే తీసుకొచ్చిన అయితే ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. గిరిబ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే సేల్కి ఉన్నాయండి. ఇక్కడ చూసుకోవచ్చు, అన్నీ కూడా ప్రెగ్నెంట్యే.
ఇది ఐదు నెలలు చూడన్న, ఇది ఫస్ట్ లాక్టేషన్.
ఐదు నెలల సూడితో ఉన్న ఆవు ఇది.
ఇది ఇది ఐదు నెలలు చూడన్న, ఫస్ట్ లాక్టేషన్.
ఓకే, ఓ ఫస్ట్ లాక్టేషన్ తొలిత. ఓకే, పాలనా పాలు అందాదా సేమా?
అన్న నాలుగు లీటర్లు అన్న ఇవన్నీ.
నాలుగు లీటర్లు పూటకు వచ్చేసి నాలుగు లీటర్ల పాలు ఇచ్చేది.
ఇదిగో ఇదిగో అన్న, ఇది బుల్లు ఇంకోటి.
బుల్లు ఇది గిరిబుల్లు. ఓకే, అక్కడైతే టూ అండ్ హాఫ్ ఇయర్స్. ఇదన్నా ఇది ఏజ్?
ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది అన్న, one and హాఫ్ అంతే అంతే ఇప్పుడు.
one and half year ఉంటుంది. ఓకే ఓకే ఒక సంవత్సరంన్నర దూడ ఉంటుంది, సంవత్సరంన్నర ఏజ్ ఉంటుందంట. ఈ దూడకు వచ్చేసి గిర్ బ్రీడ్కి సంబంధించిన దూడ,
ఈ రెండు బుల్ రెండు గుజరాత్ నుంచి తెప్పించాము.
గుజరాత్ నుంచి తెచ్చారు. ఓకే, ఇవన్న ఇవి పుంగనూరు బుల్స్ అనేవి.
అవి పుంగనూరు బుల్స్ అన్న,
ఓకే, ఈ రెండు పుంగనూరు బుల్స్, చిన్న షార్ట్ సైజు అన్న. సైజు ఎంతనా?
బాగున్నాయి. సైజ్ అన్న, మంచి సైజు సైజు.
మంచి సైజు, చిన్న చిన్న సైజు. ఇవి చూసుకోవచ్చు మీరు. అన్న ఇవి ఎన్ని ఇయర్స్ ఉంటాయినా అందాదా?
ఈ త్రీ ఇయర్స్ ఉంటాయి అన్న రెండు.
త్రీ ఇయర్స్ ఉంటాయా? ఓకే,
క్రాసింగ్ చేస్తున్నాయి.
చేస్తున్నాయా, క్రాస్ చేస్తున్నాయంట. ఇవైతే రెండు కూడా bulls, Punganur bulls, short size అండి ఇవి, చూసుకోవచ్చు మీరు. ఇంకెవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. పుంగనూరుకు సంబంధించిన బుల్స్ ఇవి రెండు, రెండు అయితే గిర్ బుల్స్ ఉన్నాయి. అట్లాగే పదకొండు అయితే ఆవులు ఉన్నాయి. ఒకటైతే ఒంగోలు అన్న, ఒంగోలు ఆవు చూపిస్తారా అన్న?
ఒంగోలు జాతి నవనలుపులు.
ఓకే, ఒంగోలు బ్రీడ్ అన్న ఇది.
ఇది ఇది ఆ ఒంగోలు వీడన్న.
ఓకే,
ఇది డెబ్బై రోజులు అవుతుందన్న క్రాస్ చేపించి.
క్రాప్ చేపించి డెబ్బై తొలి తావు.
ఫస్ట్ లాక్టేషన్ తోలేతావు.
ఓకే,
హైట్ వచ్చి సిక్స్టీ టూ ఉందన్న.
Sixty two. Okay, సుడులు ఉన్నాయన్నా? లాస్ట్ టైం మనకి సేమ్ యాజ్ it is, అదైతే సేల్ అయిపోయింది, ఇది ఇంకోటి సేల్ అయిపోయింది కూడా ఇక్కడ.
సుళ్ళు మొత్తం ఒంగోలు మొత్తం సుళ్ళు. అది సుళ్ళు అది సేల్ అయిపోయిందన్న. ఇది ఇంకోటి అన్న, ఒంగోలు జాతి మంచి నవనలుపులు అన్నీ మొత్తం సుళ్ళు గిల్లు మొత్తం కరెక్ట్గా మొత్తం మంచిగానే ఉన్నాయన్న.
ఓకే ఓకే, అన్నీ మంచిగానే ఉన్నాయా? మంచిగానే ఉన్నాయి అన్నీ, చూసుకోవచ్చు ఇక్కడ మీరు.
ఏడు ఏడు కానీ ఏదైనా మంచిగా ఉన్నాయన్న.
ఓకే, ఇదైతే ఇప్పుడు డెబ్బై రోజులు అవుతుందన్న క్రాస్ చేపించి, ఒంగోలు బుల్తోనేనా?
డెబ్బై రోజులు అవుతుందన్న. ఒంగోలు బుల్తోనే చేయించారంటున్నారు.
ఒంగోలు బుల్తోనే క్రాస్ చేపించారంటే. ఈ ఆవు అయితే ఒంగోలు బ్రీడ్కి సంబంధించిన ఆవు అయితే సేల్కి ఉందండి. మొత్తం సైజు కూడా చూసుకోవచ్చు మీరు.
మంచి మంచి సైజ్ అన్న ఇది. హైట్ పోయిన దానికన్నా ఇంకా హైట్ అన్న ఇది, మంచి సైజు.
ఇది హైట్ ఇంకా ఎక్కువ హైట్. ఓకే,
మంచి సైజు. దాని మీద రెండు అంగుళాలు మూడు అంగుళాలు ఎక్కువ అన్న ఇది.
ఎక్కువ ఉంటుందా? రెండు అంగుళాలు మూడు అంగుళాలు ఎక్కువ ఉంటుంది. దీని సైజ్ చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా సేల్కు ఉన్నాయండి. ఇక్కడ మనం చెవేళ్ళ దగ్గర ఉన్నాం ప్రజెంట్, రంగారెడ్డి జిల్లా. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకున్నట్లయితే అన్న అయితే మీకైతే మాట్లాడతారు. అన్న రేట్లు వచ్చేసరికి ఎట్లా ఉంటాయి అన్న రేట్లు?
రేట్లు ఫోన్ చేయమని చెప్తాను చెప్తాను
ఫోన్ చేస్తే మీరు చెప్తారా? ఓకే, అన్న అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటుంది కాబట్టి, క్వాలిటీ బట్టి రేట్ ఉంటుంది కాబట్టి ఒకసారి అయితే మీరు రేట్ల గురించి అయితే డైరెక్ట్ అన్నతో మాట్లాడుకోవచ్చు.
క్వాలిటీని బట్టి.
అన్న మీరు గుజరాత్ నుంచి తీసుకొచ్చారు కదా, ఎన్ని రోజులు అవుతుందని వచ్చి ఇక్కడికి?
వారం అవుతుందన్న.
వారం అవుతుందా? అక్కడ ఫుడ్ అక్కడ దానా ఎట్లా వేశారు, ఇక్కడికి వచ్చినాక దానా ఎట్లా వేస్తున్నారు చెప్పండి అన్న.
ఏడా ఆడ ఒకటే దానన్న.
సేమ్.
తవుడు, గోధుమ పొట్టు, కంది చిన్ని, పత్తి చెక్క అవి నానబెట్టేసి వేస్తామన్న.
ఓకే ఓకే
ఇంకంతే. పచ్చిగడ్డి, ఎండుగడ్డి, ఒక పూట ఎండుగడ్డి, ఒక పూట పచ్చిగడ్డి.
ఓకే. అంటే ఇప్పుడు తీసుకుపోయిన వాళ్ళు కూడా అక్కడ మనకి సేమ్ దానా కంటిన్యూ చేయమని చెప్తున్నారన్నా? బాగానే ఉందా? సేమ్
బాగా అసలుకి తిండి విషయంలో మటుకు అసలు వచ్చిన రోజే తినేస్తున్నాయి అన్న అయ్యి.
తినేస్తున్నాయి వచ్చిన.
ఆడేం వాడుతున్నామో ఏడా అదే వాడుతున్నాము. అసలు వచ్చిన రోజే తినేస్తున్నాయి బాగా. ఎందుకంటే వారం ఉన్నా వచ్చి చూడు బాగుండయి అన్నీ బాగా తిని.
వారం అయిందంటే అన్న ఫామ్కి అయితే వచ్చి. అన్న గుజరాత్ నుంచి మీరు లోడ్తో పాటు వచ్చారా లేకపోతే ఎట్లా సపరేట్ వచ్చారు?
నేను ట్రైన్లోనే వచ్చాను.
ట్రైన్లో వచ్చారు. ఓకే,
వాళ్ళ మనుషులు వచ్చి ఇద్దరు దించిపోతారు.
దించిపోతారు. ఓకే, దారి ఎన్ని రోజులు పట్టిందన్న మనకి hyderabad ఇక్కడ చేరడానికి?
కట్టేసి కరెక్ట్ నాలుగు రోజులు అన్న.
Four days. Four days morning వచ్చాయని ఇక్కడికి?
సాయంత్రం ఫోర్ డేస్ సాయంత్రం.
సాయంత్రం వచ్చి. ఓకే, మనకి అక్కడి నుంచి వచ్చినప్పుడు ఏమైనా ట్రాన్స్పోర్ట్లో ప్రాబ్లం ఏమైనా ఉంటుందా?
అవి ఏమి ఉండవు అన్న, అవన్నీ వాళ్ళే చూసుకుంటారు మొత్తం ట్రాన్స్పోర్ట్ మొత్తం వాళ్ళే.
ఏమో వాళ్ళే వాళ్ళే చూసుకుంటారు.
ఎంతనే కిలోమీటర్ ఉంటుంది.
ఓకే, మనకైతే ఇక్కడ జాగ్రత్తగా లోడ్ దించిపోయారు. ఎన్నో వచ్చాయన్నా లోడ్లు మొత్తం? ఇవన్నీ లోడ్లు వచ్చాయా మొత్తం?
అవన్నీ లోన్లు వచ్చినాయి అన్న, పెద్ద లారీ అన్న.
పెద్ద లారీ ఏమో. ఓకే, అన్నీ కూడా మొత్తం అయితే అన్నీ కూడా ఇక్కడ గుజరాత్ నుంచి అయితే వచ్చిన గిర్రావులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్ల విషయానికి వస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉంటుంది కాబట్టి ఇదైతే ఇంకొక వారం పది రోజుల్లో డెలివరీ అయి ఉన్నది. ఒకటైతే ఆరు నెలలది ఉంది, ఒకటైతే ఏడు ఒకటైతే ఏడు నెలలది ఉంది. అందుకోసమనే అన్న అయితే రేట్లు అయితే మీరు డైరెక్ట్ అన్నకైతే మాట్లాడుకోవచ్చు. ఒకసారి ఫోన్ చేసినట్లయితే అన్న అయితే చెప్తాడు ఏ ఆవుది ఏ రేటో కూడా అన్న అయితే చెప్తాను కూడా మనకి చెప్పడం జరుగుతుంది.
అన్నీ ఫస్ట్ సెకండ్ నేనన్న, ఇంకేం అసలుకి ఫస్ట్ లాక్టేషన్ సెకండ్ లాక్టేషన్ అన్నీ.
ఇంకేం లేదు. ఓకే, ఫస్ట్ తొలిత అండ్ రెండో ఈత ఆవులే మొత్తం అని కూడా చెప్తున్నారు. milk కెపాసిటీ యావరేజ్ వచ్చేస్తే నాలుగు నుంచి ఐదు లీటర్ల పాలు ఇచ్చేయని చెప్తున్నారండి. టైంకి వచ్చేసి మీరు చూసుకోవచ్చు. అన్న అయితే ఒక లీటర్ తక్కువనే చెప్తున్నారు. మీరైతే ఆవుల గురించి పూర్తిగా అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. డాక్టర్ ప్రెగ్నెంట్ టెస్ట్ కూడా ఇక్కడ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయవచ్చు అని కూడా చెప్తున్నారు అన్న అయితే.
ఇక్కడికి వచ్చినాకే చేసుకొని తీసుకున్నాను ప్రెగ్నెంట్.
ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్న తర్వాత బేరం మాట్లాడు
ఏమన్నా ప్రెగ్నెంట్ కాకపోయినా నేను రిటర్న్ ఇచ్చి తీసుకుంటా, తీసుకుంటా, గ్యారంటీ తీసుకుంటా.
తీసుకుంటారా? ఓకే,
వాళ్ళ దగ్గరికి వెళ్ళినాక ప్రెగ్నెంట్ కానీ కాకపోతే రిటర్న్ తోలొచ్చు, నాకు ఏం ప్రాబ్లం ఏం లేదు.
ఓకే ఈ ఆవు ఓకే ఈ ఆవులు అయితే ప్రెగ్నెంట్ కాకపోయినా కూడా మీ ఫామ్కి వెళ్ళినాక కూడా డైరెక్ట్ అన్న అయితే తీసుకుంటాను కూడా చెప్తున్నారు. ఇక్కడైతే డాక్టర్తో చెకప్ చేసుకున్న తర్వాతనే తీసుకుంటే మాత్రం ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు మనకి.
ఉండదు.
ఇక్కడే క్లారిటీ ఉంటుంది కాబట్టి ఇక్కడ మీరు డాక్టర్ని కూడా తెచ్చుకోవచ్చు, లేకపోతే అన్న కూడా అరేంజ్ చేస్తామని కూడా చెప్తున్నారు. ఇక్కడ డాక్టర్స్ కూడా చుట్టుపక్కల అవైలబుల్ ఉన్నారంట. మీరు ఎన్నికి తోలొచ్చు.
ప్రెగ్నెంట్ లేకపోతే వెనక తోలొచ్చు. నా ఉన్నాను
ఓకే, సూడి లేకపోయినా కూడా ఎన్నికి అయితే తోలొచ్చు అని కూడా అన్న అయితే చెప్తున్నారు. ఖచ్చితంగా అన్ని కూడా అన్ని కూడా ప్రెగ్నెంట్తో ఉన్నావులే అని కూడా ఇంకా రెడ్డి అన్న అయితే మనకి చెప్పడం జరుగుతుంది. So first and second lactation cows అయితే అవైలబుల్ ఫర్ సేల్ ఉన్నాయండి. ఇక్కడ గిర్రావులు గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగిన ఆవులు అండి. ఇవన్నీ కూడా చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ చూసుకోండి, ఒక్కొక్క దాని సైజు కానీ హైట్ కానీ చూసుకోవచ్చు మనం. అన్నీ కూడా మనకి ప్రెగ్నెంట్తో ఉన్న ఆవులు సేల్కు ఉన్నాయి.
అన్నీ ఫస్ట్ లాక్టేషన్ అన్న, బాగా ఇంకా ఎదుగుతాయి బాగా ఫస్ట్లోనే ఇవి ఫస్టే.
ఈ ఫస్ట్ ఇంకా ఓకే ఈ తొలి ఆవులు అని చెప్తున్నారు. అన్న ఒకసారి పొదుగు చూపియా? పొదుగు పొదుగు ఓకే, వెనకాల పొదుగు పొదుగు ఇదైతే మనకు అదైతే దాన్ని పొదుగు ఎక్కువ ఉన్నట్టుంది. ఇది ఇది
ఇదంతా ఇంకొక వారంలో ఈనుద్దన్న.
వారమా వారంలో ఒక వారం అయితే ఇది అయితే వారం అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు మనకి.
అది కూడా అన్న, అది కూడా ఒక వారం ఒక వారం
ఇది కూడా ఇది కూడా మనకి చూసుకోవచ్చు మీరు. అన్ని కూడా వారం రోజుల్లో డెలివరీ ఆవులు కూడా మనకి ఇక్కడైతే సేల్కు ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనం చేవెళ్ల దగ్గర ఉన్నామండి, రంగారెడ్డి డిస్టిక్. బుల్లు రెండు బుల్స్ ఉన్నాయి, ఒకటి టూ అండ్ హాఫ్ ఇయర్, ఒకటైతే one and half year. Punganur bulls విషయానికి వస్తే త్రీ ఇయర్స్ అయినా Punganur bulls age three years ఉంటాయంటే రెండు కూడా పుంగనూరు బుల్స్.
three years ఉంటాయన్న.
మిగతా అన్ని కూడా సేల్కు ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.